నాదుని మేలలు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
స్తుతి స్తోత్రం చెల్లింతుము.
అలాగనే చాలండి.
గాడ్
అలాగే ఈ సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు మనం ధ్యానించుకుందామండి. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం సారి మనం చదువుకుందామండి. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
మొదలు కట్టారా?
ఇస్సాకు విడి పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేశాను. అప్పుడు అబ్రహామునకు అనమాట అండి, అబ్రహాము గారు ఇస్సాకు పాలు విడిచినటువంటి సందర్భంలో గొప్ప విందును ఆయన చేస్తున్నారు. పాలు విడిచి అనమాట అండి ఘన పదార్థములు పెట్టేటువంటి ఒక కాలం అనేది వచ్చినప్పుడు, ఆ వయసు అనేది వచ్చినప్పుడు అనమాట అండి ఒక విందు చేసినట్లుగా మనము చూడగలమండి. అందుకు దైవ గ్రంథాన్ని బట్టి మనం చూసినప్పుడు అలాగే భర్త విషయంలో కూడా ఈ సమయంలో అనమాట అండి తను ఘన పదార్థంలో తినేటువంటి అనమాట అండి వయసు అనేది వచ్చింది. ఇప్పుడు వరకు ద్రవ పదార్థంలో అనమాట పాలు కానీ అలాంటి లిక్విడ్లా ఉండేటువంటి పదార్థాలు పెడుతున్నాం.
పాలు పాలు
ఇప్పుడైతే చక్కగా ఇప్పుడు మనం తినేటువంటి అనమాట ఈ భోజనం అనమాట అండి అనేటువంటి దాన్ని ఈరోజు పెట్టడం అనేది కూడా మొదలు పెట్టడం అనేది జరిగి ఉంది. అయితే ప్రభు ఆయన చెప్పుకున్నారు, మాట చేతనైనను క్రియ చేతనైనా మీరు ఏం చేసినా నా నామంలో మీరు చేయాలని తెలియజేస్తున్నారు. అందుకు ప్రభు యొక్క నామములో ఏం చేస్తామంటారండి, మనము ప్రార్థన విజ్ఞాపన చేసుకుని మనం ఈ కార్యక్రమాన్ని మనము మొదలు పెడుతున్నాం. అయితే ఈ రోజున ఈ బాబు తిన్నటువంటి ఈ ఆహారము ఇదేంటంటే శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆహారం. అలాగే ఈ ఆహారాన్ని మనం ఈ రోజున పెడుతున్నాం, పెడుతూ దేవుని ప్రార్థన చేస్తూ పెడుతున్నాం. అలాగే తల్లిదండ్రులైనటువంటి ఈ ఈ బిడ్డలో ఈ బిడ్డని అనమాట అండి దేవుల్లో నడిపిస్తూ ఒకనాడు తనకి ఒక వయసు అనేది వచ్చినప్పుడు, ఇప్పుడు ఈ ఘన పదార్థాలు తినేటువంటి వయసు అనేది ఒక ఆరు నెలలు అనేటువంటి వయసు అనేది వచ్చింది. ఇప్పుడు ఈ ప ఈ ఆహారాన్ని మనం పెడుతున్నాం. అలాగే ప్రభు యొక్క శరీర రక్తాలను భుజించేటువంటి ఒక వయసు అనేది వస్తుంది. అదేంటంటే మంచి చెడులు అనేది తెలిసేటువంటి వయసు. అది ఒక పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆ వయసు వస్తుంది. అప్పుడు ప్రభు యొక్క అనమాట అండి శరీర రక్తాలు భుజించడానికి బాప్తీసము ద్వారా రక్షణ పొంది ఏం చేస్తారు, ప్రభు యొక్క శరీర రక్తాలు భుజించేటువంటి మార్గాన్ని కూడా ఎవరు వేయాలండి, తల్లిదండ్రులైనటువంటి వారు కూడా వేయాలి.
దే
ఈ రోజున ఆరు నెలలు వచ్చినాయి కదా మా అబ్బాయికి ఈ ఆహారం పెట్టాలని మీరు ఎంత ఆలోచన చేస్తున్నారు. రేపొద్దున వాడికి ఒక పదిహేను పదహారు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ప్రతి అనమాట ఆదివారం కూడా ప్రభు యొక్క శరీర రక్తాలను అంటే బాప్తీసం పొంది ప్రభు యొక్క రొట్టెలో కానీ రక్తంలో కానీ పాలు పొందేటువంటి ఒక స్థితిని ఏం చేయాలండి, ఏర్పాటు కూడా ఎవరు చేయాలండి, తల్లిదండ్రులు చేయాలండి.
ఏర్పరచు తల్లిదండ్రులు.
అలాగే వయసు వచ్చినప్పుడు పెళ్లి చేయాలని మనం ఎలా అనుకుంటున్నామో అలాగే అనమాట అండి అలాగే ఇప్పుడు వయసును బట్టి ఏమవుతుందంటే ఆహారము అనమాట అన్నప్రసన్న అనేది ఎలా చేయాలని మనం అనుకుంటున్నామో, అలాగే కొంత వయసు అనేది వచ్చినప్పుడు కూడా ప్రభు యొక్క శరీర రక్తాలను భుజించేటువంటి స్థితిని కూడా బిడ్డలకు కలుగు చేయాలి. ఎందుకంటే ఈ ఆహారం తిన్నవారు ఏమవుతుందంటే తప్పక బలహీనలు అవుతాము అని దైవ గ్రంథం బోధిస్తుంది. కానీ ప్రభు యొక్క శరీర రక్తాలను భుజించిన వాడు నిత్యము కూడా జీవించును అంటున్నాడు.
జీవించను.
నిత్యం జీవం అన్నమాట. ఆ నిత్య జీవం అనేటువంటి భాగ్యాన్ని కూడా చక్కగా ఈ కుటుంబానికి ఈ బిడ్డ కూడా దేవుడు తప్పక దయచేయను గాక. అలాగే ఈ సమయంలో ఇటు ఆహార పదార్థం గురించి మనం ప్రార్థన చేద్దామండి. సకల ఆశీర్వాదంలో కారణభూతుడైన మా ప్రియమైనటువంటి పరలోకపు తండ్రి, నీ నామమునకే లెక్కలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. శరీర సంబంధమైనటువంటి ఆహారం తండ్రి ఈ సమయంలో బిడ్డకు మేము పెట్టుచుండగా నీ కృపనాయన మీ తోడుగుంచండి. మీ ఇదేలో మీ నామానికి మహిమార్థమే ఈ కార్యక్రమం అంతటిని కూడా మీరు బలపరచమని చక్కగా ఈ బిడ్డనైనా ఈ రోజు నుంచి మొదలుకుని ఆహారాన్ని తీసుకొని చుండగా చక్క తన జీవితకాలం అంతా మీరు ఇచ్చే ఆరోగ్యంతో, శక్తితో, బలంతో తండ్రి మీ నామానికి మహిమార్థమై బిడ్డ జీవించే విధంగా సహాయం అందించమని తండ్రి. మీదేలో ప్రభా దేహము మీరు ఏర్పాటు చేసినటువంటి ఆలయమని దైవ గ్రంథం బోధిస్తుంది కనుక తండ్రి మీదేలో మీరు నాయన ప్రభా తనకు ఒక వయసు అనేది వచ్చినప్పుడు తండ్రి మీ యొక్క శరీర రక్తాల్లో పాలు పొందుతూ తండ్రి నిత్యము జీవించేటువంటి అధికారాన్ని కూడా ప్రభా ఈ బిడ్డ కలిగి ఉండే విధంగా సహాయం అందించమని ఈ సమయంలో ఈ కార్యక్రమంలో తండ్రి నాయన కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, తన సంఘ బిడ్డలు అనేక మందిగా పాలు పంచుండగా నీ కృపనాయన మీ తోడుగుంచమని, శాంతి సమాధానంతో ఈ కార్యక్రమం జరిపించమని, ఇటు ఆహారం ప్రభా మీరు పవిత్రపరచమని, తినుచుండు బిడ్డ మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని కూడా మీరు దయచేయమని యేసు పరిశుద్ధ నామం నా స్తుతించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్. వందనాలు. తమ్ముడు అత్తయ్య రండి అమ్మా, అమ్మ మీరు కూడా రండి, రండి వచ్చి నుంచోండి,
లోపలికి లోపల
మామను కూడా కాకపోరా
నుంచోండి జాయిగా ఒకళ్ళు ఒకళ్ళు ఎదురుగాను.
అటేపుకెళ్ళివ్వండి.
అది
అది ముందే.
మామను కూడా పిలవండి. అది వెరీ గుడ్ బాయ్. భరత్ బాగా తినాలి, స్ట్రాంగ్గా తయారవ్వాలి.
అయ్య బాబా.
అది
మాటలు చెప్తుంటే అలాగే చూస్తున్నారు అయ్యగారు.
చక్క చూస్తాడా అప్పుడు పిల్లలు అలాగే ఉందమ్మా, జ్ఞానము
అలా మీ అలాగే
చిన్నగా అంత అరగదు.
అంత అంత వద్దు, వద్దు,
ఏదో పానుకున్నాను
పాము అంతే.
కొంచెం పెట్టు అంతే. గప్పు నోట్లోకి వెళ్ళిన కుక్కరు కుక్కరు అవ్వద్దు.
అసలు వస్తలేదండి.
ఓకేనమ్మా,
చాలు ఏదో
చేత్తో అయినా
పెట్టండి మీరు జాయిగా. అమ్మ మీరు కూడా వెళ్ళి పెట్టండి.
చేతి వద్దులే, చేతి వద్దులే.
చేతి వద్దు, చేతులు బాగుంది.
మరి.